గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు హోల్డర్ మహా విష్ణు మూర్తిని ఘనంగా సన్మానించిన బాలు నాయక్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సింగరేణి కార్పొరేట్ సెంట్రల్ వర్క్షాప్లో డిఎల్ఆర్ కార్మికుడిగా విధులు నిర్వహిస్తూ, ప్రకృతి హరిత దీక్ష గౌరవ సభ్యుడిగా సేవలందిస్తున్న మాటూరి మహావిష్ణుమూర్తి గిన్నిస్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కిన సందర్భంగా ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రకృతి హరిత దీక్ష గౌరవ సభ్యులు, ప్రకృతి ప్రేమికులు, టీఎస్యూటీఎఫ్ సోషల్ మీడియా కో కన్వీనర్ బాలు నాయక్ ఆయనకు శాలువా కప్పి అభినందనలు తెలిపారు. ఆయన సాధించిన ఈ గిన్నిస్ రికార్డు భద్రాద్రి జిల్లాకు గర్వకారణమని, యువతకు ఆదర్శమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మన్ కీ బాత్ కెఎన్ రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మాటూరి మహావిష్ణుమూర్తి గారు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన Guinness Book of World Record martial ఆర్ట్స్లో సాధించడం చాలా సంతోషకరం. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షుడిగా నా పేరు బాలు, నేను వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇలాంటి రికార్డు చాలా అరుదు. మన జిల్లాలో నేను మొదలు చూడడం. మన జిల్లాలో, రాష్ట్రంలో ఉండొచ్చు, కానీ మన జిల్లాలో సింగరేణి ఎంప్లాయీ అతనికి రావడం చాలా ఆనందకరం. నిజంగా మేము ప్రకృతి ప్రేమికుల మొక్కల రాజశేఖర్ గారి సాయంతో అన్ని మొక్కలు నాటుతున్నాము. మన మొక్కల రాజశేఖర్ గారు ఇలాంటి వాటిని కూడా ప్రోత్సహిస్తుంటూ చాలా వారికి కూడా ప్రత్యేక అభినందనలు. మరి ముఖ్యంగా విష్ణుమూర్తి గారికి ఈ స్థాయికి తీసుకొచ్చిన, గిన్నిస్ బుక్ రికార్డు స్థాయికి తీసుకొచ్చిన వారి గురువులకి, వాళ్ళ తల్లిదండ్రులకి, శ్రేయోభిలాష మిత్రులందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు చెప్తున్నాము. Thank you అండి.